Back to news. ఇక నరసాపురం-మచిలీపట్నం కొత్త రైల్వే లైన్ పనులకు డిపిఆర్ సిద్ధమైందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు. రానున్న బడ్జెట్లో నిధులు కూడా విడుదలయ్యే అవకాశం ఉందన్నారు. ఇక కోటిపల్లి Narasapuram రైల్వే లైన్ పనుల జాప్యానికి నిధులు, భూసేకరణ కారణమేనన్నారు. ఇక ఈ ప్రాజెక్టుకి ఇవ్వాల్సిన వాటా మొత్తంలో 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. ఇక రామాయపట్నంలో ఏర్పాటు చేసే బీపీసీఎల్ అనకాపల్లిలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకి కేంద్రం సానుకూలంగా ఉందన్నారు. Narasapuram పార్లమెంటు పరిధిలో కేంద్ర నిధులతో డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి చెప్పారు.
సో గత 5 సంవత్సరాల్లో ఏది ఒక కొత్త పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా తెలిసి తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం అందరూ కూడా చూసాం. అమర్రాజా బ్యాటరీస్ తెలంగాణకి వెళ్ళిపోయింది, ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి, కొత్త తాగిపోయి. బట్ రాష్ట్రంలో వాతావరణం మారింది, పరిస్థితి మారింది, కేంద్ర సహకారం పూర్తిగా రాష్ట్రానికి ఉంది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలుగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇండస్ట్రియల్లో కూడా రాష్ట్రానికి మంచి ప్రాజెక్టు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాని ఆధారంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో యువతకి ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం.
చాలా అవసరం ఉంటుంది.
ఆల్మోస్ట్ ఆల్ శాంక్షన్ అంటే టెంటేటివ్ అప్రూవల్ అయిపోయింది. రేపు 6వ తారీఖున అది నేను తెచ్చిన సిఎస్ఆర్ ఫండ్స్ ఉంది. 6 మీటింగ్ ఉంది. 6 మీటింగ్లో ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అప్రూవల్స్ ఇచ్చేస్తారు. అంటే ప్రతి అసెంబ్లీలో డయాలసిస్ సెంటర్ ఉండాలనేది నేను కాన్సెప్ట్.